Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో శివాలయం వద్ద నూతనంగా ఏర్పాటు గావించిన శివపార్వతుల విగ్రహాలు ఆలయ ప్రాంతమునందు ప్రత్యేకతను సంతరించుకొని శివపార్వతులు భక్తులకు వరప్రసాదినులుగా తమ రూపాలను చేరువ చేస్తున్నట్లు ఉన్నవని కొందరు భక్తులు తమ అభిప్రాయాలలో వ్యక్తం చేస్తున్నారు. ఈ విగ్రహాల ఏర్పాటుకు మునగా నరసింహారావు స్పందించిన తీరును స్థానికులు కొనియాడుచున్నారు. అలాగే ప్రసాదములు అందించుటకు ప్రత్యేకంగా మునగా కోటిరత్నం ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయుట కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకున్నట్లు మరికొంతమంది భక్తులు కూడా హర్షించుట గమనార్హం.